ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు రూరల్ సర్కిల్ పరిధిలో పల్లెర్లమూడి గ్రామంలో మైనర్ బాలికపై అత్యాచారానికి గురైన సంఘటనలో సకాలంలో స్పందించి సాంకేతిక పరిజ్ఞానంతో ముద్దాయి ఆచూకీ ఇరవై నాలుగు గంటల్లో తెలుసుకుని అరెస్టు చేసి న్యాయస్థానం ముందు హాజరుపరిచిన నూజివీడు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణకు ప్రశంసా పత్రములు అందించి అభినందించిన రాష్ట్ర డీజీపీ తిరుమలరావు. బుధవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో రాష్ట్ర డీజీపీ తిరుమలరావు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పోలీస్ అధికారులతో శాంతి భద్రతపై సమీక్షా సమావేశం అనంతరం ఉత్తమ సేవలందించి Eluru D S P Shravan Kumar, Nuzvid rural circle inspector Ramakrishna, Nidamanuru inspector సుభాష్లకు ప్రశంస పత్రములు అందించి అత్యాచారానికి గురైన బాలిక కుటుంబానికి పోలీస్ సిబ్బంది లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఈ మేరకు ఏలూరు పర్యటనకు వచ్చిన రాష్ట్ర డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు చేతుల మీదుగా బాలిక తల్లిదండ్రులకు చెక్కును అందించడం జరిగినది.